వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఈరోజు ఆత్మనిర్భర్ భారత్ ఏక్ భారత్ పేరుతో దేశవ్యాప్తంగా ఏకతా యాత్ర అనేది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది ఆయన ఆధ్వర్యంలో. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం సూర్యమహల్ జంక్షన్ నుండి అలాగే అంబేద్కర్ కోటమ్మ స్టేడియం వరకు ఈరోజు ఈ యాత్ర చేపట్టడం జరుగుతుంది. దీనికి ఈ కార్యక్రమానికి మా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ నడికుడి ఈశ్వరరావు గారు ఈ యాత్రలో ముఖ్య భూమిక పోషిస్తూ ఆయన ఈ కార్యక్రమం రావడం, గౌరవ కలెక్టర్ గారు, ట్రైనింగ్ కలెక్టర్ గారు అలా రావడం జరిగింది. ఆర్డీఓ మేడం గారు, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వివిధ స్వచ్ఛంద సంస్థ సభ్యులు, అలాగే ఈ పెద్ద ఎత్తున యువకులు, యువతి అందరూ.
శ్రీకాకుళం జిల్లాలో కూడా సూర్యమహల్ జంక్షన్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు వయా సెవెన్ రోడ్ జంక్షన్ ద్వారా ఈ యాత్ర సాగుతుంది. ప్రతి జిల్లాలో కూడా 3 యాత్రలు చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. రాజకీయాలకు అతీతంగా ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, యువత, విద్యార్థులు అందరూ కూడా, ముఖ్యంగా my Bharat, NSS, NCC వీరందరి.